ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. వైదిక కర్మలు ఎటువంటివి జరుపుతున్నప్పటికీ కూడా ఆరంభంలో తప్పనిసరిగా ఆచమనం అనేటువంటిది మనం ఆచరించి తీరాల్సిందే. వైదిక కర్మ చేస్తున్నటువంటి వ్యక్తి, చేయిస్తున్న పురోహితుడు ఇద్దరూ కూడా ఎవరికి వారు ఉద్ధరణతో కుడి చేతిలో 3 సార్లు నీళ్లు పోసుకొని దాన్ని పానం చేస్తారు. దీన్నే ఆచమనం అని చెప్పేసి అంటాం. ఈ యొక్క ఆచమనం, సంకల్పం, సమర్పణం ఈ మూడు కూడా పూజలో చాలా కీలకవంతమైనటువంటివి. వీటిని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాల్సిందే. సరైన పద్ధతిలో ఆచమనం ఎలా చేయాలో దాని యొక్క పరమార్థం ఏమిటో మనం గ్రహించాల్సి ఉంటుంది సాంప్రదాయ రీత్యా. ఆచమనం ఎలా చేయాలి? అసలు ఆచమనం చేసేటప్పుడు ఈ యొక్క కుడి చేతి బొటని వేలిని మధ్య చూపుడు వేలు మొదట ఉంచాలి. ఈ యొక్క బొటని వేలుని మధ్య చూపుడు వేలు మొదట్లో ఉంచాలి. ఈ యొక్క మధ్య వేలి మొదట్లోకి రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇది ఈ విధంగా పెట్టినట్లయితే అది గోకర్ణాకృతి అంటారు. అలా గోకర్ణాకృతి ఏర్పరచుకొని ఉద్ధరణతో కలశ పాత్రలోని జలాన్ని మినపగింజ మునిగేటంత పరిమాణంలో కొద్దిగా పోసుకొని ఆచమనం చేయాలి. గోకర్ణంలాగా చేతిని ఉంచి మినపగింజ మునిగేటంత జలాన్ని పానం చేయాలి. అంతకంటే ఎక్కువ తాగినా తక్కువ తాగినా అది సురాపానంతో సమానం అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియచేస్తోంది. అంగుష్ఠంతో కూడినటువంటి గోకర్ణాకృతి హస్తంతో నురుగు బుడగ లేకుండా చూసుకొని ఆ జలాన్ని తీసుకొని అంగుష్ట కనిష్ఠిక అంటే చిటికిన వేలు వదిలివేయాలి. బ్రహ్మతీర్థంతో 3 సార్లు ఆచమించాలి. 3 సార్లు ఆచమించమన్నారు కదా అని ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసుకొని అదే నీళ్ళని 3 సార్లు తీసుకోవటం ఘోరవంతమైన పాపం అవుతుంది. ఒక్కొక్కసారి అలా వేసుకోవాలి. అలా అలా 3 సార్లు ఆచమనం చేసి తీరవలసిందే.